నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నదాత సుఖీభవ PM కిసాన్ నిధుల విడుదల కార్యక్రమంలో యాదమరి మండలం ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్.
రైతాంగానికి పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. అందులో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయల్ని, అక్షరాల ఇరవై వేల రూపాయల్ని ఏమాత్రం తాత్సారం చేయకుండా రబీ సమయంలో, ఖరీఫ్ సమయంలో, మళ్ళీ జనవరిలో మూడు విడతలుగా ఇచ్చిన మాట ప్రకారం లెక్కగట్టి మీ అకౌంట్లోకి జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. గతంలో కూడా రైతు భరోసా పేరుతో మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఒకేసారి ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇస్తామని చెప్పి నలభై ఐదు లక్షల రూపాయలు నలభై ఐదు లక్షల కుటుంబాలకు తగ్గించడం జరిగింది. సరే, తగ్గిస్తే తగ్గించారు. చెప్పిన ప్రకారం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారా అంటే కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతుల అకౌంట్లలోకి జమ అయింది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులంతా కూడా వాళ్ళు మళ్లించుకొని వారి ఖాతాల్లోకి వేసుకోవడం జరిగింది. సగటుగా ఒక కుటుంబానికి, ఒక రైతు కుటుంబానికి ఆరు వేల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకి ముప్పై వేల రూపాయల్ని, అక్షరాల ముప్పై వేల రూపాయలు నష్టపరిచినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు ఇచ్చి ఉంటే ముప్పై వేల రూపాయలు వచ్చేది. ఆ ముప్పై వేల రూపాయలు రానికుండా వాళ్ళ చేతగాని తనంతో, రైతులంటే లెక్కలేని తనంతో, రైతులకు మనం ఏం చేసినా చేయకపోయినా మన పూర్వీకులు నిమ్మకాయ మంత్రించారు కాబట్టి మనల్ని నమ్ముతారన్నటువంటి ఉద్దేశంతో నట్టేట ముంచినటువంటి పరిస్థితుల్ని మీకు వివరిస్తున్నా. అదే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆగస్టు నెలలో ప్రతి ఒక్కరి అకౌంట్లోకి మూడు వేల కోట్ల రూపాయల్ని ప్రతి ఒక్కరి అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. రెండు వేల రూపాయలు కేంద్రం ఇస్తే ఐదు వేల రూపాయలు రాష్ట్రం ఇచ్చి ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ రెండో విడత మన ఒక నియోజకవర్గంలోనే ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది రైతులకి ఈరోజు ఏడు వేల రూపాయలు జమ జమ అవుతా ఉంది. ఒక యాదమరి మండలంలోనే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది రైతులకి మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు జమ కాబోతోంది. ఐరాల మండలంలో ఆరు వేల ఆరు వందల ఇరవై అరవై రెండు మందికి నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు జమ కాబోతోంది. బంగారుపాలెం మండలంలో తొమ్మిది వేల ఎనభై మంది రైతులకి ఆరు ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు జమ కాబోతోంది. పూతలపట్టు మండలంలో ఆరు వేల ఎనభై ఐదు మంది రైతులకి నాలుగు కోట్ల ఏడు లక్షల రూపాయలు జమ అవుతూ ఉంది. తవణంపల్లి మండలంలో ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు మంది రైతులకి నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు జమ అవుతోంది. అంటే అక్షరాల ఇన్ని కోట్ల రూపాయలు నేరుగా ఏ రకమైనటువంటి మధ్యవర్తి లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అనేది కేంద్ర సహకారం తీసుకొని మీ చేతికి అందిస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు వివరిస్తున్నా. ఇప్పటికే రెండు పర్యాయాలు మీ కళ్ళ ముందు. సంవత్సరానికి ఒక రైతు కుటుంబానికి ఇరవై వేలంటే ఐదు సంవత్సరాలకి ఒక రైతు కుటుంబానికి ఇతరత్ర ఏ రకమైనటువంటి ప్రభుత్వ కార్యాలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ కానీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయంతో సంబంధం లేకుండా కేవలం అన్నదాత సుఖీభవ కింద లక్ష రూపాయలు ఐదు సంవత్సరాల్లో మీ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. నేను అడుగుతున్నా, ఏ నాయకుడైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే ఈ రీతిగా రైతులకి నేరుగా సహాయం అందించిందా? ఏ నాయకుడైనా సరే గుండె మీద చేసుకుని ఇంత ధైర్యంగా లెక్కలతో సహా చెప్పగలిగినటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నారా? గ్రామాల్లో ప్రజానీకాన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి అమాయకంగా ఉన్నటువంటి వారిని దృష్టి మరల్చే దగుల్బాజీలు ఎక్కువైనారు కాబట్టి నేను ఈ వివరా ఈ వివరాలన్నింటినీ కూడా చెప్పదలుచుకున్నా. మీరు కూడా గ్రామాల్లో ఆలోచించాలా, ఎవరు ఏ రకమైనటువంటి ప్రయోజనాన్ని అందిస్తున్నారు, రైతుల పట్ల ఎవరు పక్షపాతంతో ఉన్నారు, రైతుల పట్ల ఎవరు మంచి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. నేను గర్వంగా చెప్తున్నాను, మామిడి రైతాంగం నిట్ట నిలువున కష్టాలకు గురి కాబోతుందని తెలుసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు టన్నుకు నాలుగు వేల రూపాయలు మద్దతు ధరను ప్రకటిస్తే రాష్ట్రం మొత్తానికి నూట ఎనభై కోట్ల రూపాయలు వస్తే ఒక్క పూతలపట్టు నియోజకవర్గానికే డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఊహించారా, ఎకరం పొలం ఉన్నటువంటి రైతు కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ ఎకరం పొలం ఉన్నటువంటి రైతు కూడా ఈసారి పండినటువంటి పంటని అమ్ముకున్నటువంటి కారణంగా సకాలంలో వారికి ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి మొదటి విడతలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదే సమయంలో కొన్ని టెక్నికల్ ఇబ్బందులు వస్తే కేవైసీ అప్డేట్ చేసి